హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను రాగిపిండి బెల్లంతో స్వీట్ దోశలు పోసే తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఒక గ్లాసు తలకట్టు రాగిపిండి అనమాట. ఇది ఈ గ్లాస్ తీసుకున్నాను రాగిపిండి. ఇది మనం ఇంట్లోనే రాగులు తెచ్చి పట్టించుకున్న పిండి. తర్వాత బెల్లం ఒక అరకప్పు. ఈ రెండింటిని మిక్సీలో వేసి తిప్పి తిప్పితే చక్కగా మిక్సీలో బెల్లం అంతా కలిసిపోద్ది. దీనిలో ఈ బెల్లము రాగిపిండిని బాగా మిక్స్ చేసుకున్నాం కదా, మిక్సీలో వేసి బెల్లం అంతా కరిగిపోయింది. దీనిలో సరిపోయింది. బెల్లం ఉప్పగా ఉంటే ఒక చిటికెడు సాల్ట్ అవసరం లేదు. బెల్లం తీయగా ఉంటే సాల్ట్ అవసరం లేదు. బెల్లం కనుక కొంచెం ఉప్పగా ఉంటే ఒక చిటికెడు సాల్ట్ వేయాల్సిన అవసరం లేదనమాట. ఇదిగో చక్కగా ఇలా వాటర్ పోసుకొని దీన్ని బాగా కలుపుకోవాలి. జారుగా కలుపుకుందాము దోశకి సరిపడా. సరిపోయింది. ఇలా వస్తే చాలు. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఇలా కలుపుకుంటే చాలు జారుగా రాగి పిండి. పొయ్యి మీద పెనం పెట్టేసి పెనం మీద ఆయిల్ పోసి కాగినాక ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. రాగి దోశ స్వీట్ దోశ చాలా బాగుంటుంది, చాలా హెల్దీ. అప్పటికప్పుడు చిటికలో చేసేసుకోవచ్చు. స్వీట్ దోశలు బాగా ఇష్టపడతారు పిల్లలు కూడా. ఒక సైడ్ కాగింది, రెండో సైడ్ కూడా తీసేసుకుందాం. దోశ కాగింది, చక్కగా రెండో దోశ కూడా వేసుకుందాం. చూసారా, రాగి పిండి బెల్లం స్వీట్ దోశలు ఒక 4 దోశలు వచ్చాయన్నమాట గ్లాస్ పిండికి. చక్కగా వీటిలో ఏమి అవసరం లేదు, కాంబినేషన్ స్వీట్ దోశలు కాబట్టి ఒట్టిగానే తినచ్చు అనమాట. చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా బాగా హెల్దీ. మీరు కూడా ఇంట్లో తప్పకుండా రెడీ చేసి పెట్టండి. చాలా బాగుంది, స్వీట్ బాగా కరెక్ట్గా సరిపోయింది. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.